వాస్తవానికి మన చుట్టూ కూడా చాలామంది మనుషులు అంటే ఒక రకమైన అభిప్రాయం ఉన్న మనుషులు కనిపిస్తూ ఉంటారు. వాళ్ళేంటి అని అంటే వాళ్ళ లైన్ మాత్రమే కరెక్టు, వాళ్ళు మాత్రమే కరెక్టు, వాళ్ళు ఏం చేసినా కూడా కరెక్టే. అండ్ ప్రపంచాన్ని, సమాజాన్ని, మనుషులను కేవలం వాళ్ళ కోణంలో మాత్రమే చూస్తారు. వాళ్ళ కోణంలో చూసినప్పుడు ఫిట్ అయితే మాత్రమే వాళ్ళని ఇంకా మనుషుల కింద పరిగణిస్తారు, లేకుంటే వాళ్ళను కరెక్ట్ మనుషులాగా పరిగణిస్తారు. లేకపోతే ఇంక అసలు ఇంక వాళ్ళను మనుషులుగా చూడరు, లేకపోతే ఇంక వాళ్ళ దృష్టిలో వాళ్ళు విలన్లు. రకరకాల అభిప్రాయాలను వాళ్ళు ఏర్పరచుకుంటూ ఉంటారు. అత్యంత ప్రమాదకరమైన మైండ్ సెట్ ఉన్న మనుషులు వీళ్ళు. కనిపించని ప్రమాదం, ఇటువంటి వాళ్ళతోటి కనిపించని ప్రమాదం. సో వాళ్ళ లైన్ ఒకటి ఉంటుంది అంతే, వాళ్ళ లైన్లో ఉన్నోళ్ళే ఇంకా మనుషులు, లేకపోతే ఇంకా వేరే ఎవ్వరూ కానే కాదు. మీ చుట్టూ కూడా చాలామంది తగులుతూ ఉంటారు. ఒకసారి కావాలంటే జస్ట్ అట్లా 2 నిమిషాలు కళ్ళు మూసుకొని ఆలోచించండి, లేకపోతే 2 నిమిషాలు కళ్ళు మూసుకొని మీ కళ్ళ ముందు కనిపిస్తారు కొందరు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి కూడా కొన్ని పార్టీలు, కొందరు అభిమానులు, కొన్ని మీడియా సంస్థలు ఇటువంటి ధోరణిలోనే ఉంటాయి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు దుర్మార్గుడు, వాళ్ళ సింగిల్ లైన్ ఇదే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు దుర్మార్గుడు అన్నోళ్ళే మంచోళ్ళు. అసలు ఎందుకు దుర్మార్గుడు అని అడిగినా కూడా వాళ్ళు విలన్లు, వాళ్ళు రాష్ట్ర వినాశనాన్ని కోరుకునే వాళ్ళు. ఇప్పుడు ఒక మాట చెబుతున్నాము అంటే దాని మీద ఒక డిబేట్ జరగాలి కదా. జగన్ దుర్మార్గుడు దేనికోసం ఏమన్నా చెబుతారా? అంటే మందు రేట్లు పెంచాడు, అసలు చెత్త డిస్కషన్, పనికి మాలిన మనుషులు. ఇంకేమైనా చెబుతారా? ఒక రీజన్ ఏమైనా చెబుతారా? దుర్మార్గుడు అంతే. మీరు ఏం చెప్పినా వాళ్ళు ఒప్పుకోరు. కొన్ని మీడియా సంస్థలు, కొన్ని మేధావులు, ఇంకా రాజకీయ పార్టీ అధ్యక్షుల గురించి చెప్పక్కర్లేదు. చివరికి దాన్ని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద వీళ్ళకున్నటువంటి ద్వేషాన్ని, విషయాన్ని ఏ స్థాయికి తీసుకెళ్లారు అంటే, ఏ రాజకీయ పార్టీ అధ్యక్షుడు కూడా, ఏ మీడియా సంస్థలు కూడా, ఏ మేధావి అనబడేవాడు కూడా ఒక మనిషి అంతాన్ని కోరుకోకూడదు, బహిరంగంగా కోరుకోకూడదు. సంపేకి రాళ్ళు సుడుతున్నారు, శాపాలు పెడుతున్నారు. చివరికి తాజాగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటలు చూస్తే, అరే చివరికి వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజాక్షేత్రంలో ఎదుర్కోలేక వీళ్ళ రాజకీయ ఉనికికి, ఆర్థిక ఉనికికి, వీళ్ళ అధికార ఉనికికి ఆయన అడ్డంకిగా మారాడు అని చెప్పి ఏకంగా ఆయన అంతాన్నే కోరుకొని దగ్గరకు వెళ్ళిపోతున్నారు అంటే ఇటువంటి వాళ్ళ గురించి నేను ఇంకేం మాట్లాడాలో నాకైతే అర్థం కావట్లేదు.
సీరియస్లీ చంద్రబాబు నాయుడు గారు అంటారు, ఈ జగన్ను రాజశేఖర రెడ్డి భరించలేక తన పదవి పోతాది అని చెప్పి బెంగళూరుకు తరిమేశారు. ఇక్కడ అప్లికేషన్, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందే జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరులో వ్యాపారాలు చేస్తున్నారు, అంతకుముందే ఉన్నారు. సరే, అంటే మనం ఏం చెబితే జనాలు అదే నమ్ముతారు అన్న ట్రాన్స్లో ఉండి ఆ ట్రాన్స్లో ఉండిపోతారు వీళ్ళు. నేను అదే చెప్పింది, నేను చెప్పింది అదే. వీళ్ళు ఒక అబద్ధం చెబుతారు, అది అబద్ధం అని చెప్పి మీకు నాకు తెలిసిన లేదు, మీరు అబద్ధాన్ని నిజమని నమ్మాలి. లేకపోతే చంద్రబాబు గారికో పవన్ కళ్యాణ్ గారికో టీడీపీ మీడియాకో వీళ్ళని అభిమానించే వాళ్ళకు ఎక్కడ లేని కోపం వచ్చేస్తుంది. ఎదుటి వాళ్ళని ఎన్ని పదాలతో అయినా వీళ్ళు విరుచుకుపడతారు. మరి చంద్రబాబు నాయుడు గారు మరి ఇది అర్థం పర్థం లేని వ్యాఖ్య కదా, అక్కడ ఆగినరా, భరించలేక బెంగళూరు తరిమేశారట. జగన్ వాళ్ళ అమ్మా నాన్ననే ఆయన భారం అని తరిమేశారు. అసలు అసలు ఏ తల్లిదండ్రి కానీ ఇట్లా మనం ఫీల్ అవ్వలేం. కానీ ఆయన చెబుతున్నారు భారం అని తరిమేశారు. సొంత తల్లిదండ్రులకే భారమైన వ్యక్తి ఈ భూమికి ఈ సమాజానికి కూడా భారమే, జగన్ పీడ పోవాలి అంట. అంటే ఏంటి, జగన్ అంతాన్ని కోరుకోవడమా? రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడైనా చంద్రబాబు గారికి చెప్పారా? విజయమ్మ గారు ఎప్పుడైనా చెప్పారా? లేకుంటే ఈ మధ్య వీళ్ళ మిత్రురాలు షర్మిల గారు ఏమైనా చెప్పారా? అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి భూమి మీద ఉండొద్దు అంటే ఆయన అంతాన్ని కోరుకోవాలి. ఆయన ఎదుర్కోనికి ఇంకా వేరే అస్త్రాలే లేవు. జనసేనతో పొత్తు అస్త్రం అయిపోయింది, బీజేపీతో పొత్తు అస్త్రం అయిపోయింది, అటు షర్మిలను ప్రయోగించడం అయిపోయింది, వేరే వేరే ఏం అస్త్రాలు లేవా ఇంకా? అందుకని చెప్పి ఆయన అంతాన్ని కోరుకోవడం ఒకటే మిగిలిందా? చివరికి ఈ స్థాయి వరకు దిగజారిపోతారా? అసలు ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఏముంది ఇందులో అర్థం చేసుకోవడానికి? అంటే విషయానికి ఇంకా ఈ విషయానికి విరుగుడే లేదా? పోనీ రాబోయే ఎన్నికల ఫలితాలైనా ఈ విషయానికి విరుగుడు చూపెడతాయా? లేకుంటే విషయాన్ని ఉన్మాదంగా మార్చి మరింత ఎత్తుకు తీసుకెళ్తాయా? ఏమో, కాలమే సమాధానం చెప్పాలబ్బా.